నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. Parliament సమావేశాల్లో ఈసారి ఆపరేషన్ సింధూర్కి సంబంధించి పహల్గాం ఉగ్రదాడుల గురించి వాడి వేడి చర్చ చాలా బాగా నడిచింది. కాంగ్రెస్కి ప్రతిసారి కౌంటర్ ఇస్తూ బీజేపీ నాయకులు పెద్దలు సిక్సర్ల మీద సిక్సర్లు కొట్టారని చెప్పుకోవచ్చు. అయితే దాంట్లో amitshah గారు మాట్లాడిన కొన్ని వ్యాఖ్యలు అయితే ఇలా మనసులో హత్తుకుపోయి ఉన్నాయి. అందులో హర్ హర్ మహాదేవ్ గురించి కాంగ్రెస్ వాళ్ళు మాట్లాడిన దానికి కాంగ్రెస్ వాళ్ళకు అసలు ఈ దేశ చరిత్ర తెలిస్తే కదా, అక్బరు, బీర్బలు, ఔరంగజేబు అంటూ వాళ్ళ చరిత్రనే ప్రజలకు చూపించి వాళ్ళ చరిత్రలను వాళ్ళ సమాధుల్ని చూడడానికి పోయిన వీళ్ళకి అసలు హర్ హర్ మహాదేవ్ యొక్క పదం యొక్క గొప్పతనం ఎలా తెలుస్తుంది చెప్పండి. ఈ పదం యొక్క గొప్పతనం amitshah గారు చెప్పినప్పుడు గూస్ బంప్స్ వచ్చినాయి నాకు. చావా సినిమా థియేటర్లో కనుక ఎట్లయితే అరిచిండ్రో గట్ల అరవాలనిపించింది. ఆ రెండింటికి ఏంటి ముడి అనేది నేను చెప్తా. దీంతో పాటు ఉగ్రవాదుల గురించి చెప్పినప్పుడు హిందువులుగా ఎవ్వరు ఉగ్రవాదులుగా మారరు అని ఆయన చెప్పిన మాటలు అక్షర సత్యం. అవి వింటే మీకు కూడా గూస్ బంప్స్ వచ్చినాయా లేదా చెప్పండి.
उनको मालूम नहीं है हर हर महादेव सिर्फ धर्म का नारा नहीं है। शिवाजी महाराज ने जो मुगलों के खिलाफ लड़ाई लड़ी, स्वतंत्रता की लड़ाई लड़ी, और शिवाजी महाराज की सेना का युद्ध घोष था हर हर महादेव। और ये प्रतीक है, ये प्रतीक है हर प्रकार के bharat पर के हमले का, bharat की संप्रभुता पर हमले का और bharat की सीमाओं पर अतिक्रमण के जवाब देने का।
నిజంగా కదా, అంటే ఆ పదం పలుకుతున్నప్పుడు అది వింటున్నప్పుడు మనకు తెలియకుండానే బాడీలో ఒక రకమైన ఏమంటారు ఫీలింగ్, ఒళ్ళు గగ్గూరుపాటు అవుతుంది అంటారు చూసిండ్రా. అట్లా నిజంగా కూడా చావా సినిమా చూసిన మందికి చాలా మందికి తెలుస్తుంది. చావా సినిమాలో కూడా చాలా పెద్ద సైన్యం ఉంటుంది. ఆ సైన్యాన్ని ఓడించడానికి ఎలా వెళ్ళాలి అన్నప్పుడు అక్కడున్న సైనికులందరినీ ఉత్సాహపరచడం కోసం ఛత్రపతి శివాజీ మహారాజ్, శంభాజీ మహారాజ్ కూడా హర్ హర్ మహాదేవ్ శంభో శంకర అంటూ చెప్పినవి వింటూ వచ్చాం. నిజంగా అంటే పొద్దున్నేస్తే ముస్లింల సంతుష్టీకరణ రాజకీయాలు, ముస్లింలను పొగట్టం, ముస్లింలకు ఏమిద్దాం, ముస్లింలకు ఏం చేద్దాం, వాళ్ళ ద్వారా ఎట్లా బ్రతుకుదాం, ముస్లింలకు సంబంధించి అక్కడెక్కడో ఔరంగజేబు సమాధో ఇంకెవరి సమాధో ఉంటే వంశపారంపర్యంగా వెళ్ళి చూసొద్దాం, ఎలా చూసొద్దాం, అదే తప్ప అయోధ్యలో ఉన్న రాముడు వారినో లేకపోతే దేశంలో ఉన్న సంస్కృతినో గౌరవించాలని కాంగ్రెస్ ఎప్పటికీ అనుకోదు, ఆ బుద్ధి రానే రాదు. అలాంటి వాళ్లకు స్వతంత్ర సాధన కోసం ప్రతి ఒక్కరిని ప్రేరేపించిన పదం హర్ హర్ మహాదేవ్ అనేది ఎలా తెలుస్తుంది? గాడిదకేం తెలుస్తుంది గంధపు వాసన అని సామెత ఉంది తెలుసా? ఇక ఆ సామెత ఎవరికి ఇంప్లిమెంట్ అవుతుందో మీరే ఒకసారి కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. దాంతోపాటు ఆయన చెప్పిన ఇంకొక పదం ఇంకొకటి కూడా భలే అనిపించింది, చెప్తా చూడండి.
बंबई का हमला, बंबई के हमले के बाद आज ये दिग्विजय सिंह चले गए हैं, उन्होंने कहा है तो आरएसएस ने करा है। मान्यवर, क्या बोल रहे हैं, किसके लिए बोल रहे हैं, किसको बचा रहे हैं?
क्या कहना चाहते हैं? और हिंदू टेरर का शगुफा किसने छोड़ा? मैं आज दुनिया के सामने, देश की जनता के सामने गर्व से कहता हूं कि हिंदू कभी टेररिस्ट नहीं हो सकता।
రైట్, ఇది సంసద్ టీవీ వాళ్ళకి అలాగే డీడీ ఫ్రీ డిష్ వాళ్ళది సంబంధించి రిధంలో ప్లే చేశారు. ఆ క్లిప్పింగ్ మనం వాడుకుంటున్నాం. ఇక్కడ కింద కర్టసీ అని వాళ్ళది వేసేసాయి. సో హిందువు ఎప్పుడూ ఉ*గ్రవాది కాలేడు, ఓ హిందువుగా నేను గర్వంగా చెప్తున్నాను. తెలుసు కదా ముంబై దాడులు కసబ్ గురించి, చేతికి కాషాయం కట్టేసుకొని కసబ్ అనే ఒక వెధవ అది హిందువులు చేసిన దాడిగా చూపించే ప్రయత్నం చేశాడు. కానీ నిజం ఖచ్చితంగా బయటకు వస్తుంది. అబద్ధంతో ఎంతో కాలం వెళ్ళదీయలేము, అది బయటకు వచ్చింది. ఈ రోజు వరకు కూడా గర్వంగా చెప్తాను, ఒక హిందువును ఉ*గ్రవాదిగా మార్చాలి అంటే అది కేరళ స్టోరీస్ నుంచి ఈ రోజు వరకు భారతదేశంలో జరుగుతున్న జిహాదీల గురించి బయటకు వచ్చిన ప్రతిసారి వింటూనే ఉన్నాం, మతం మారుస్తారు. మతం మారనంత వరకు వాడిలో ఒక ఉగ్రవాద భావజాలం రానే రాదు. హిందువుగా ఉన్నంత వరకు సర్వే జనా సుఖినో భవంతు అని కోరుకుంటాడు. ఎప్పుడైతే మతం మారుతాడో అప్పుడే ఉగ్రవాది ఆలోచనలు మొదలవుతాయి. ఒక హిందువుగా నేను గర్వంగా చెప్తున్నానని చెప్పారు. నిజంగా అవి ఎంత గర్వంగా అనిపించాయి ఆ మాటలు, మనలో ఎంత ఉత్సాహాన్ని తెప్పించాయి అనేది మీ అందరితో షేర్ చేసుకోవాలనిపించింది. అందుకే ఈ వీడియో చేశాను. నేను కూడా గర్వంగా చెప్తున్నాను, హిందువుగా పుట్టినందుకు గర్వపడుతున్నాను, హిందువుగా బ్రతకడానికే ప్రయత్నం చేస్తాను, చచ్చేటప్పుడు కూడా హిందువుగా ఉండాలి అని అనుకుంటాను. హిందువులు మారాలి, కులం కాదు ధర్మం గొప్పది అనే విధంగా అన్య మతాలకు చుక్కలు చూపించే విధంగా హిందువుల్లో మార్పు రావాలి అని ఆ మార్పు కోసం ప్రయత్నం చేస్తూనే ఉంటాను. ఇంకా అంతకంటే గొప్ప గర్వంగా హిందువుగా ఉన్న ఏ ఒక్కరూ ఉ*గ్రవాది కాలేరు అని కూడా చెప్తాను. మరి మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. హర హర మహాదేవ్. మరి మీరు కూడా అనాలనిపిస్తోంది కదా వింటుంటే, దానికి కూడా కామెంట్ చేసేయండి. మోర్ వీడియోస్ కోసం R voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. కంటెంట్ బాగుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, ఆర్థికంగా R voice ఛానల్కి సపోర్ట్ చేయండి. ఛానల్ సబ్స్క్రిప్షన్ చేయడం చాలామంది మర్చిపోతున్నారు వీడియోస్ చూసి. Please subscribe our channel and please share చేయండి, వీలైన లైక్లు చేయండి, అప్పుడు వీడియో వైరల్గా మారుతుంది. ఆర్థికంగా సపోర్ట్ చేసి ఈ ఛానల్ ఇంకా ముందుకెళ్ళడానికి సహకరించండి. సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది, 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, దాని ద్వారా అయినా సపోర్ట్ చేయొచ్చు. అండ్ చాలామంది ఫోన్పేకి వెళ్ళట్లేదు అని కొంత మెసేజ్ చేస్తున్నారు, ఒకసారి మాకు కాల్ చేస్తే ఆల్టర్నేట్ నెంబర్ చెప్తామండి. అలాగే వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై bharat.